యాభై ఏళ్లు పైబడిన వారికి యోగా ఓ మంచి ఆప్షన్. ఇది శరీరాన్ని స్వాధీనపరుస్తుంది. దీనివల్ల మీ శారీరక, మానసిక ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. కఠినమైన ఆసనాలు కాకుండా సింపుల్గా యోగాసనాలు ఫాలో అయ్యి శరీరాన్ని ఫ్లెక్సిబుల్గా ఉంచుకోవచ్చని, దీనివల్ల పట్టుతప్పి పడిపోయే అవకాశాలు తగ్గుతాయని వైద్యులు చెబుతున్నారు. బ్యాలెన్స్ చేసుకోలేని వారు, ఎక్కువగా కదల్లేని వారు కుర్చీలో కూర్చుని వ్యాయామాలు చేసుకోవచ్చు. కూర్చుని కాళ్ళు పైకి కిందకి దించుతుండడం, చేతులు తిప్పడం, తొడలను పైకి లిఫ్ట్ చేసి దించడం వంటి వ్యాయామాలు మీ కీళ్లపై ఒత్తిడి లేకుండా శరీరానికి ఫుల్ వర్కౌట్స్ అందిస్తాయి. దీంతో పాటు ఇంట్లో కాసేపు వాకింగ్ చేయడం కూడా మంచిదే. అయితే ఎక్కువ వేగంతోటి వాకింగ్ చేయకూడదు. శరీరం కాస్త వ్యాయామానికి అలవాటు పడ్డాక చిన్న చిన్న బరువులు, రెసిస్టెన్స్ బ్యాండ్స్ ఉపయోగించి వర్కౌట్లు చేయడం మంచిది. అయితే వెయిట్ ఒకటి నుంచి ఐదు కిలోలకు మించి లిఫ్ట్ చేయవద్దు. డంబుల్స్ లేకపోతే వాటర్ బాటిల్స్ వంటి పరికరాలతోనే మీరు సాధన చేయొచ్చు. వీటి ద్వారా మీ భుజాలు, కాళ్ళు మొదలైన భాగాలను దృఢంగా మార్చుకోవచ్చు. ఇక స్ట్రెచింగ్ చేయడం కూడా అలవాటు చేసుకోవడం మంచిది. వీటి వల్ల శరీరంలో ఫ్లెక్సిబిలిటీ పెరిగి ఇంజరీస్ తగ్గుతాయి. Calf stretches, hamstring stretches, shoulder stretches మొదలైన చిన్న చిన్న వ్యాయామాలు చేస్తే సరిపోతుంది. ఇక ఈ వ్యాయామానికి తోడు అన్ని పోషకాలు సరిపడా అందేలా రోజువారీ ఆహారం తీసుకుంటే మెరుగైన ఫలితాలు ఉంటాయి.